ఆయన వృత్తిరీత్యా డాక్టర్, రియల్ ఎస్టేట్ రంగంలోనూ రాణించి గడించారు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఫస్ట్ అటెంప్ట్ లోనే ఎమ్మెల్యే అయ్యారు. జాతీయ పార్టీ ఎమ్మెల్యే అయిన ఆయన ఈసారి ఎంపీ టికెట్ పై కన్నేసి ఒక ప్రాంతీయ పార్టీలో చేరడానికి రెడీ అయ్యారు. అందుకోసం పదవీ కాలం ముగియకుండానే ఎమ్మెల్యే పదవి వదులుకుంటున్నారంటున్నారు అందరూ. దాంతో సదరు నేత వ్యవహారం ఆసక్తికరంగా మారింది. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏ ప్రాంత పార్టీ నుండి ఎంపీ ఎంపీగా పోటీ చేయనున్నారు? ఇవాల్టి ఆఫ్ the రికార్డులు చూద్దాం.
ఏపీలో బీజేపీకి షాక్ ఇస్తూ Rajahmundry urban M L A doctor Akula Satyanarayana త్వరలో పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు. కొద్ది రోజుల క్రితం పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షాను కలిసేందుకు ఎమ్మెల్యే సత్యనారాయణ ఢిల్లీ వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్న వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అయితే మొదట రాజీనామా వార్తలను ఖండించిన ఆకుల సత్యనారాయణ ఎట్టకేలకు తాను పార్టీని వీడబోతున్నానని ప్రకటించారు. ఈ నెల ఇరవై ఒకటిన పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలోకి చేరబోతున్నానని, అంతకంటే ముందు బీజేపీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు ఎమ్మెల్యే పదవికి సైతం రాజీనామా చేస్తానని స్పష్టత ఇచ్చేశారు. ఈ క్రమంలోనే రానున్న ఎన్నికల్లో జనసేన తరపున రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థిగా ఆకుల సత్యనారాయణ పేరు ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఏపీలో గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్న బీజేపీకి ఉన్న నలుగురు ఎమ్మెల్యేల్లో ఒకరు గుడ్ బై చెప్పడం నిజంగా పెద్ద షాకే. ఏపీలోని అన్ని చోట్ల పోటీ చేస్తామని ఓవైపు ఆ పార్టీ రాష్ట్ర నాయకులు ధీమా వ్యక్తం చేస్తుంటే, మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యేనే కాషాయ పార్టీకి రామ్ రామ్ చెప్పబోతున్నారు. అదెలా ఉంటే తాను బీజేపీకి గుడ్ బై చెప్పడానికి ఎమ్మెల్యే రెండు ప్రధాన కారణాలు చెప్తున్నారు. ఏపీలో బీజేపీని బలోపేతం చేసే విషయంలో పార్టీ అధినాయకత్వం వైఫల్యం చెందడం మొదటిది కాగా, ఎలాంటి ఆర్థిక భారం లేని రైల్వే జోన్ను సైతం కేంద్రం ఇవ్వలేదని, దాంతో రాష్ట్రంలో పార్టీ పరిస్థితి కోలుకోలేని విధంగా తయారైందంటున్నారు. చంద్రబాబుపై కోపాన్ని మోడీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలపై చూపిస్తోందని ఆకుల సత్యనారాయణ ఘాటైన ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు ప్రభుత్వం సైతం పూర్తిగా అవినీతిమయంగా మారిందని అంటున్న ఆయన పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు తాను జనసేన గూటికి చేరుతున్నట్లు చెప్పుకొస్తున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉన్న ఎన్నికల కోడ్ రాబోతున్న తరుణంలో ఎమ్మెల్యే ఆకుల సత్యనారాయణ పార్టీకి పదవికి గుడ్ బై చెప్పాలని నిర్ణయం తీసుకోవడమే చర్చగా మారింది. ఏపీలో బీజేపీ బలోపేతం కాలేదని, రాష్ట్రానికి రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్, పోర్ట్లను కేంద్రం ఇవ్వలేదనే కారణంతోనే పార్టీని వీడబోతున్నానని ఆయన అంటున్న రాజీనామా వ్యవహారం వెనుక రాజకీయ వ్యూహం ఉందంటున్నారు.
రానున్న ఎన్నికల్లో ఎంపీ పదవిపై ఆశలు పెట్టుకున్న ఆయన రాజమండ్రి పార్లమెంటుకు పోటీ చేసే ఉద్దేశంతోనే జనసేన గూటికి చేరబోతున్నారనే కామెంట్స్ వస్తున్నాయి. వాస్తవానికి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నప్పటికీ గత నాలుగున్నరేళ్లుగా ఢిల్లీ స్థాయి నాయకులతోనే ఆయన ఎక్కువగా వ్యవహారాలు నడుపుతూ వచ్చారు. బీజేపీ అధిష్టానం ఆదేశిస్తే రానున్న ఎన్నికల్లో తాను ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమని akula satyanarayana గతంలోనే అనేక సార్లు చెప్పుకొచ్చారు. ఆర్థిక బలమే అర్హతగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి బీజేపీలో చేరిన ఆకుల గత ఎన్నికల్లో అనూహ్యంగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన ఎంట్రీతో రాజమండ్రిలో బీజేపీ ఎమ్మెల్యే ఆకుల వర్గం, ఎమ్మెల్సీ సోము వీర్రాజు వర్గంగా పార్టీ చీలిపోయి గత నాలుగున్నరేళ్లుగా వర్గపోరు కొనసాగుతూనే వచ్చింది. అదలా ఉంటే ఆకుల బీజేపీ ఎమ్మెల్యేగా కొనసాగుతూ వస్తే మరోవైపు ఆయన భార్య జనసేనకు మద్దతు తెలుపుతూ వచ్చారు. దాంతో తాను జనసేనలోకి వెళ్లే అవకాశం ఉందని ముందు నుంచి సంకేతాలిచ్చిన ఎమ్మెల్యే satyanarayana చివరికి నిర్ణయం తీసుకున్నారు. బీజేపీతో పవన్ పొత్తు ఉండొచ్చనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే ఇప్పటి వరకు జనసేనలో చేరకుండా వేచి చూశారనే మాట వినిపిస్తోంది. మరోవైపు వైసీపీలోకి వెళ్లేందుకు సైతం ప్రయత్నాలు చేశారనే ప్రచారం కూడా ఉంది. అదలా ఉంటే ఆయన తనకు ఎంపీ టికెట్తో పాటు తన సతీమణికి కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారంలో నిజమెంతో గాని తొలి ప్రయత్నంతోనే ఎమ్మెల్యే అయిన akula satyanarayana రానున్న ఎన్నికల్లో ఎంపీకి సైతం తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన అదృష్టం ఎలా ఉంటుందో చూడాలి.